ఏంటి చేతి కట్టుకట్టావు?
అయ్యా, అది రెండు రోజులు ముందు.
జారి పడ్డాడులే, జాగ్రత్తగా ఉండాలి కదా.
అవునయ్యా.
అన్నా, అతనే ధవళేశ్వరం రామ్మూర్తి.
ఎలా ఉన్నావు రామూర్తి?
నమస్కారం సార్. చూసారా, నా పేరు కూడా గుర్తుపెట్టుకున్నారేనా?
నమస్కారం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చాలు చాలు చాలు, తప్పకండి తప్పకండి.
శంకరా, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళొద్దని చెప్పను. ఆ గోడ మీద కూర్చుని ఎందుకు లేనిపోయిన గొడవలన్నీ కొని తెచ్చుకుంటారు?
అదంతా ఏం లేదమ్మా, ఎందుకు అనవసరంగా భయపడతావు? వస్తాను.
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి?
దయచేసి ఇంకెప్పుడు ఆ పిట్టగోడ మీద కూర్చోకండి. ఓ ఫ్రెండ్గా చెప్తే కూడా వినరా? నిన్న మిమ్మల్ని పోలీసులు పట్టుకుని పోయారని తెలిసాక రాత్రంతా నాకు నిద్రే పట్టలేదు. ఏడుపు తన్నుకొచ్చింది. ఏడ్చాను. ఎందుకో తెలియలేదు. మీకేవీ జరగకూడదని నా మనసు అల్లాడిపోతుంది.
ఏ
ఆ రోజు చెప్పాను వీలైతే ఫ్రెండ్గా మారతానని. నా వల్ల కాలేదు, మారలేననిపిస్తోంది. మీరు మారతారా?
ఇంటికెళ్ళు.
నువ్వు పెద్దదానివయ్యాక ఏమవుతావు తల్లి?
నేను ప్రైమ్ మినిస్టర్ అవుతాను పెద్ద నాన్న.
ఏ తమ్ముడు, నువ్వు ఈ రాజమండ్రిని ఆక్రమించుకోవాలని చూస్తున్నావు, మన రాజీ ఇండియానే ఆక్రమించుకోవాలని చూస్తోందిరా.
అన్నయ్య,
బావగారు, ఈ సమయంలో అక్కయ్య గనక ఉండుంటే ఇంకో ఇద్దరు పిల్లలతో ఇల్లంతా కళకళలాడుతూ ఉండేది.
లేదమ్మా, నన్ను చివరిసారిగా సాగనంపడానికి పిల్లలున్నారు. నాకు అన్నీ నా తమ్ముడే. నేనిక బయలుదేరుతాను.
అన్నయ్య, ఆ సినిమా థియేటర్ నువ్వు రేట్ మాట్లాడి కొనేశాను.
ఆస్తులు కొనేటప్పుడు చూపించే ఉత్సాహం అకౌంట్స్ విషయంలోనూ ఉండాలి.
అలాగే. వాడెక్కడుంటాడన్నావు?
నెహ్రూ వీధన్నా.
ఏమండి ఏమండి, ఒక నిమిషం ఆగండి. ఇలా ఇవ్వు, ఇప్పుడు వెళ్ళండి.
పోనీరా.
వచ్చే నెల ఇరవయో తేదీ మంచి రోజు. ఆ రోజే మన ఊరి గుడి తిరణాల. మన ఊరి వాళ్ళందరికీ నేను చెప్పేశాను.
ఏంటి విశేషం?
అదా, మా కులదైవం గుడి ద్రాక్షారామంలో ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం తిరునాళ్ళు జరుగుతుంది.
రెండు రోజులు బ్రహ్మాండంగా జరుగుతుంది. తప్పకుండా మీరంతా రావాలి.
పెళ్లి బట్టలు తీయడానికి వెళ్తున్నావు, నువ్వు రానా?
అవును బాబు, నీకు ప్యాంట్ షర్ట్ తీయాలి, నువ్వే వచ్చి సెలెక్ట్ చేసుకో.
మీరు ముందుగా వెళ్ళండి, మేము బైక్లో వస్తాం.
ఎక్కడా వాడు? ఎక్కడా ఎక్కడా?
అయ్యా అయ్యా, మేమేదో గుట్టుగా పనిచేసుకుంటూ మా బతుకు మేము బతుకుతున్నాం. ఇక్కడే గొడవ చేయకండి అయ్యా. అయ్యా, ఎందుకయ్యా ఇవన్నీ కొడుతున్నారు? అయ్యా,
ఎంత ధైర్యం రా నీ కొడుకు? మా వాళ్ళ మీద చేసుకుంటాడా? ఎక్కడి నుంచి వచ్చిందిరా అంత ధైర్యం? మా వాళ్ళ మీద చేసుకుంటాడా?
వదలండి సార్, నాకేం తెలియదు.
వాడే రెడీ చేసుకొని నీ కొడుకు శవాన్ని పంపిస్తాను. రండ్రా. ఆ కుర్రాళ్ళు ఎక్కడరా?
ఆ బట్టలు కొట్టుకెళ్ళారండి.
ఏంటి శంకర్, ఫ్రెండ్ ఇంట్లో పెళ్ళా? మీ నాన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నారు. లత, ఆ బ్లూ కలర్ తీసుకో, బాగుంది.
నమస్కారం సార్.
రండి సార్, కూర్చోండి.
ఓ చిన్న సమస్య తేల్చుకుందామని వచ్చాను.
ఏంటయ్యా, ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారేంటి?
హలో
కుమార్, ఎమ్మెల్యే గారు షాప్ లో కూర్చున్నారు, ఏంటి విషయం?
మీ షాప్ లో శంకర్ అనే అబ్బాయి పర్చేస్ చేస్తున్నాడా?
అవును, ఆచార్య గారు అబ్బాయి.
అతను బయటికి రాగానే కొట్టాలని రౌడీలతో వచ్చారు.
నాకు బాగా నచ్చింది.
శంకర్, మీరంతా కాసేపు పైన ఉండండి.
లేదు, షాపింగ్ అయిపోయింది.
పర్వాలేదు, మీరంతా పైకి వెళ్ళండి. ఒక పది నిమిషాలు అక్కడ ఉండండి.
అది కాదు,
నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. రే, వీళ్ళని పైకి తీసుకెళ్ళరా. హలో, ఆచార్య గారు ఇలా ఎమ్మెల్యే మీ అబ్బాయిని కొట్టడానికి వచ్చారు. మీరు వెంటనే వచ్చారంటే మాట్లాడి నచ్చ చెప్పొచ్చు.
వాణ్ణి కొట్టి చంపేసినా సరే నాకు చెప్పకండి.
శంకర్, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరు.
ఏంటి సార్, ముందు పైకి వెళ్ళమన్నారు, ఇప్పుడు వెంటనే బయలుదేరమంటున్నారు, ఏంటి ప్రాబ్లం?
ఏం లేదు, నేను కొట్టడానికని బయట ఎమ్మెల్యే కాచుకుని ఉన్నాడు. వెంటనే రమ్మని మీ నాన్నకు ఫోన్ చేశాను, కానీ
ఏమన్నారు? ఏమన్నారో చెప్పండి.
నువ్వు చచ్చినా చెప్పొద్దన్నారు శంకర్.
హలో
శరత్, ఏమైంది?
అనయ్య, ఎమ్మెల్యే రౌడీలతో వచ్చి మన ఇంటిని ధ్వంసం చేశాడనయ్య. అడ్డుకోబోయిన నాన్నగారిని కొట్టాడనయ్య.
నాన్నని కొట్టారా?
శంకర్,
ఏం జరిగినా ఎవరు బయటికి రాకూడదు. లోపలికి వెళ్ళండి. చెప్పింది చెయ్యి.
వాణ్ణి
అన్నా మీరు కూర్చోండి.
ఎమ్మెల్యే మీద చేసుకుంటావా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే చేస్తావా? మా నాన్న కొడతావా నువ్వు? మా నాన్న కొడతావా? ఎమ్మెల్యే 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 ఏంట్రా?
అయ్యో.
అయ్యో అన్న, అన్యాయంగా నిన్ను కొట్టి పడేశాడే.
ఎమ్మెల్యే గజపతి నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను తిరిగి కొట్టాను. అందుకని సరెండర్ అవుతున్నా.
How is his condition doctor?
Sir, M L A already చనిపోయారు సార్.
ఎవరు కొట్టింది?
ఎవరో శంకరట సార్.
డాక్టర్, ఎమ్మెల్యే మనుషులు ప్రెస్ వాళ్ళు అతనికి ఏమైందో తెలుసుకోవాలని ఆదుతాగా బయట వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పమంటారు డాక్టర్?
నేనే చెప్తాను.
సార్
ఆగండి ప్లీజ్. మీ వారికి ఏం భయం లేదు, కోలుకుంటున్నారు. ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు. ఒక గంట పోయాక కరెక్ట్ పరిస్థితి ఉంటే నేనే వచ్చి చెప్తాను. ఓకే?
డాక్టర్, ఎందుకని అబద్ధం చెప్పారు?
వీడు రాక్షసుడు. వీడిని కొట్టిన శంకర్ మంచివాడు. శంకర్ కొట్టినందువల్ల వీడు చచ్చాడని తెలిస్తే కోర్టు కేసు అంటూ శంకర్ లైఫే స్పాయిల్ అవుతుంది. అందువల్ల రెండు రోజులు వీడు బ్రతికే ఉన్నట్టు అట్మాస్ఫియర్ క్రియేట్ చేద్దాం. అందుకు మీరంతా సహకరించాలి.
Okay doctor.
Doctor, మన వృత్తికి
ద్రోహం చేయటం లేదు. బతుకున్న వాడిని చచ్చాడని చెప్తే తప్పు, చచ్చిన వాడిని బతికాడని చెప్పి ఓ మంచివాడిని కాపాడటంలో తప్పు లేదు. అర్థమైందా? వెంటనే వెంటిలేటర్ కనెక్ట్ చేయండి. అప్పుడే ప్రాణాలతో ఉన్నట్టు తెలుస్తుంది. ఐ ఫ్లూ స్టార్ట్ చేయండి. ఇంకో పేషెంట్ ఈసీజీని మానిటర్లో కనెక్ట్ చేయండి. బ్లడ్ గ్రూప్ తెలుసుకుని రెడీ చేయండి. Come on, hurry up.
Okay sir.
కేసేమిటి?
M L A గారిని కొట్టాడు సార్.
ఎందుకు కొట్టావు?
ఆయన నన్ను కొట్టారు, నేను తిరిగి కొట్టాను.
సో ఆత్మరక్షణ కోసం కొట్టావు అంతేగా? ఏ సెక్షన్లో బుక్ చేసావు?
Sir, attempt murder three not సెవెన్లో బుక్ చేశాను సార్.
ఏయ్, తన్నులు తిని ఎమ్మెల్యే బతికే ఉన్నాడు. So this is not attempt to murder case. ఆత్మరక్షణ కోసం కొట్టాడు. గ్రీవెన్స్ యాక్ట్ ప్రకారం త్రీ ట్వంటీ ఫోర్ బుక్ చేయి. Understand?
Yes sir.
Sir, ruling party M L A తమ్ముడిని కొట్టారు కదా, దీని వెనక ప్రభుత్వం హస్తం ఉందంటారా? చెప్పండి సార్. సార్.
మావయ్య,
ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ సిచ్యుయేషన్లో ఆయన ఎవరు ముట్టుకోకూడదు ప్లీజ్.
ఏడవద్దు, ఏడవద్దు, నా తమ్ముడికి ఏం కాదు, ఏడవద్దు.
సార్, మీ తమ్ముడు చూసారు కదా, ఎలా ఉన్నారు?
నా తమ్ముడికి ఏం పర్వాలేదు, కోలుకుంటున్నాడు. మీ ఎమ్మెల్యే త్వరలోనే వస్తాడు, దిగులు పడకండి. ఎక్కడ వాడు?
పోలీస్ స్టేషన్లో ఉన్నాడా? అన్నా, కొట్టింది వాడే.
నీకెంత ధైర్యం ఉంటే నా తమ్ముడి మీదే చేయి చేసుకుంటావు? నిన్నిక్కడే పాతి పెట్టేస్తాను రా. ఏయ్, తెరవయ్యా, తెరవయ్యా.
నా మాట వినండి సార్, తెలిస్తే ప్రాబ్లం.
నేను చెప్తున్నా.
గురుగారు ప్రశాంతంగా ఉండండి. బయట టీవీ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు ఉన్నారు. చిన్న సమస్యను పెద్ద చేసి మీ పేరు చెడగొడతారు.
ఏయ్, పర్వతం లాంటి నా తమ్ముడిని పడగొట్టావు. వాడు ప్రాణాలతో ఉండడం వల్లే నువ్వు ఇంకా బతికున్నావు. వాడికి ఏమైనా అయ్యిందో నిన్ను నిలువునా తగలబెడతాను.
సార్, లోపలికి వెళ్ళి చూశారు కదా, ఏమన్నారు సార్?
మీ తమ్ముడిని కొట్టిన వాడిని చూసొస్తున్నారు, ఏంటి సార్ విషయం?
ఏమీ లేదు, ఆ అబ్బాయి పొరపాటు అయిపోయిందని క్షమించమన్నాడు. ఈ సమస్యను మీరు పెద్ద చేయకండి, వదిలేయండి.
అంకుల్, ఆయన మీ బిడ్డేగా, బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయకూడదా? కనీసం చూడటానికి కూడా ఎవరు వెళ్ళలేదు. ఏంటమ్మా అందరూ మౌనంగా ఉన్నారు?
ఇంట్లో ఎవరు వెళ్ళి వాడిని చూడరు, ఎందుకంటే వీళ్ళందరూ మంచివాళ్ళు, వాడొక్కడే చెడ్డవాడు చెడ్డవాడు.
ఈ కేసు వాదించడం నా వల్ల కాదు, దయచేసి నన్ను వదిలేయండి.
సార్, సార్,
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
హలో ఏంట్రా విషయం?
అక్క, నేను శరత్ని. శంకరన్నని పోలీసులు తీసుకెళ్లారు, ఆ విషయం.
అయ్యో, మీ బావ మీటింగ్ అని విజయవాడ వెళ్ళారా? ఉదయానికి వచ్చేస్తారు, రాగానే తీసుకొస్తాను.
సరే.
ఏమైంది శరత్?
బావగారు ఊర్లో. శంకర్, నీ తరపున వాదించడానికి ఒక్క లాయర్ కూడా ముందుకు రావటం లేదురా. రేపు నిన్ను జైలుకి తీసుకువెళ్ళిపోతారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు.
మీ బావగారికి ఫోన్ చేసాం, ఆయన కూడా ఊళ్ళో లేరు.
ఆయనకెందుకు చెప్పారా?
మేం చెప్పలేదురా, నాగమణి శరత్ ఫోన్ చేశారు.
నీ అదృష్టం శంకర్, ఎమ్మెల్యేకి ఏం కాలేదు, లేదంటే పెద్ద ప్రాబ్లం అయ్యేది.
ఎమ్మెల్యే చనిపోయాడు రా.
ఏంటి అనేది?
నే వాడిని కొట్టిన తర్వాత వాడిని లాక్కెళ్తున్నప్పుడే నాడి ఆగిపోయింది. దేవుడు ఎవరి రూపంలోనూ నాకు హెల్ప్ చేస్తున్నాడు. నాకేమీ కాదు, మీరు బయలుదేరండి.
రఘురాం, నువ్వేం దిగులు పడకు, మన కంపెనీ లాయర్కి చెప్పి జామీన్లో విడిపిద్దాం.
సరే అయ్య గారు.
బాలకృష్ణ, నేను రామస్వామి మాట్లాడుతున్నాను. రాజమండ్రి వెళ్ళాలి, త్వరగా రండి.
రిపోర్ట్లో ఏం రాస్తున్నారు డాక్టర్?
వీళ్ళ ఆచారం కాల్చటమా పూడ్చటమా?
కాల్చడం.
Oh.
నమస్కారం సార్.
రా రఘురామ్, ఎఫ్ఐఆర్ చూశాను. త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్లో గ్రీవియస్ యాక్ట్లో వేస్తున్నారు. రెండు రేషన్ కార్డులు, యాభై వేల రూపాయలు రొక్కం ఉంటే మీ బామర్ది సాయంత్రంలో బయట తీసుకురావచ్చు. ముందు డబ్బు రెడీ చేసుకో.
అలాగేనండి. ఒరే బంగారు, నా దగ్గర పదివేలే ఉన్నాయి, ఇంటికి వెళ్ళి ఓ నలభై వేల రూపాయలు పట్టరా పో.
నలభై వేల రూపాయల ఎక్కడి నుంచి వస్తాయి? ఏరా, నేను ఈ రాజమండ్రిలో బంగారు పని చేస్తున్నానా లేక దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నానా? సంవత్సరం ఆరు నెలలు జైల్లోనే ఉన్నాయి. అప్పుడైనా బుద్ధి వస్తుందని చూద్దాం.
ఏరా మీరెవరు మూగవాళ్ళ? డబ్బివ్వండి నాన్న ఒక్క మాట వచ్చుగా. వాడు మీ తోడ పుట్టిన వాడేగా. అంత పెద్ద నేను వాడు ఏం చేశాడ్రా?
బంగారు, ఇవిగో, ఇవి తీసుకెళ్ళు.
నువ్వెందుకమ్మా ఇస్తా?
పర్వాలేదు, ముందు పని కానివ్వు.
అది కాదమ్మా.
పట్టుకెళ్ళు.
నేరం ఆరోపించబడ్డ ఈ శంకర్ని కేసు ఫైల్ చేసిన పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు హాజరై సంతకం పెట్టాలన్న నిబంధనతో జామీను మీద విడుదల చేస్తున్నాను.
బావా, మా లాయర్ డిఫెన్స్ లాయర్ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించాడు.
రే, ఆటో తీసుకురా.
చాలా గొప్ప లాయర్ ఆయన. ఏ ఆటో ఎందుకు ఎందుకు ఇప్పుడు ఆటో? ఇక్కడ మన బండి ఉందిగా.
బావా, నువ్వు వచ్చిన పని అయిపోయింది. ఈ సమస్య నేను చూసుకుంటాను, నువ్వు ఊరికి బయలుదేరు.
ఎందుకు ఇప్పుడు అర్జెంటుగా నన్ను వెళ్ళిపోమంటున్నావు? నాకేమైనా అవుతుందని భయమా?
నా మాట విను బాబా. రే పిలవరా.
బామర్దే, నువ్వు ఒక్కడవే ఒంటి చేత్తో పది మందిని కొట్టగలవని తెలుసు. కానీ ఇప్పుడు నువ్వు కొట్టిపడేసింది ఎవరిని? ఈ రాష్ట్రాన్నే గుప్పిట్లో ఉంచుకున్నాడు తమ్ముణ్ణి.
కరెక్ట్ బావ అన్నుంటే బావిలోనన్నా దూకొచ్చు. ఊరికి.
సింగరేణుంది, బొగ్గే నిండింది, పోలవరం ఉంది, పొలమే పండింది, కోనసీమ ఉంది, కోకే కట్టింది, కన్నె పిల్ల ఉంది, కన్నే చెదిరింది, చెయ్యేదో చెయ్యాలంది, కాలేదో వెయ్యాలంది.
గజ్జల పట్టిలు తేరా నా చెర్రీ చెర్రీ, నా కన్న వయసు తీర్చమంది వర్రీ వర్రీ.
గజ్జల పట్టిల్ తెస్తాడే చెర్రీ చెర్రీ, నువ్వడిగిందే ఇస్తా, don't worry worry.